డాడీ, సండే చికెన్ లేదా?
ఉంటుంది ఉంటుంది, ఫస్ట్ చదువుకోరా నువ్వు.
చదువుకుంటే తీరాలి.
Chicken pickle, prawns pickle.
ఇవన్నీ ఎక్కడే నీకు?
ఏ వస్తువు తిందామా?
ఇప్పుడనే ఎప్పుడా ఎక్కడికి వెళ్ళి వచ్చినావు?
ఎక్కడి నుంచి తెచ్చినా చెప్తా అని, ఫస్ట్ నువ్వు టేస్ట్ ఎట్లుందో చెప్పు.
అబ్బా, నోట్లో ముక్క పెట్టంగా మంచి మెత్త ఉంది, క్రంచీ క్రంచీ ఉంది రా భయ్.
నాకు తెలిసిన అంకుల్ చౌదరి పికిల్ స్టార్ట్ చేసిండ్రా, నాకు కొన్ని ఇచ్చిండు.
అవునా? అంత ఎక్స్పెన్సివ్ రా అది?
అలాగే చిట్టి పికిల్స్ అంత ఎక్స్పెన్సివ్ కాదు కానీ మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అయితే రీజనబుల్ ప్రైస్ లో అవైలబుల్ ఉంది.
అవునా? మనకు రాదట్రా.
మీరు కూడా tasty, fresh and home made పచ్చళ్ళు ట్రై చేయాలనుకుంటురా? అయితే ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వాల్సిందే మన ప్యూర్లీ బ్లెండెడ్ స్పైసెస్ చౌదరి పికిల్స్ వాళ్ళని. ఇక్కడ veg and non veg pickles ఉండి, నాన్ వెజ్ లో చేపల చట్నీ, రొయ్యల చట్నీ, చికెన్, గోంగూర చికెన్ ఇట్లా మస్తు రకాలున్నాయి. వెజ్ లో దొండకాయ చట్నీ, గ్రీన్ చిల్లీ చట్నీ ఇట్లా చాలా రకాలున్నాయి. ఓల్డ్ స్టాక్ మెయింటైన్ చేయకుండా వీళ్ళు ఆర్డర్ పైన ఎప్పటికప్పుడు మాత్రమే పచ్చళ్ళు పెట్టిస్తారట. అట్లే అబ్రాడ్ ప్యాకింగ్ కూడా చేసిస్తున్నారు. హోమ్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది. మీకు కూడా ఇట్లాంటి టేస్టీ పచ్చళ్ళు కావాలంటే ఈ నెంబర్ కి కాల్ చేయండి, ఆర్డర్ చేయండి.